అభివృద్ధి కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన తరుణం, ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన తరుణంలో ఉన్నామని, ఈ క్రమంలో ఎవరు కలిసి వచ్చినా కలుపుకొని ముందుకు వెళ్తామని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పేర్కొన్నారు. గంజాయి, గుట్కా, గుండాయిజం, రౌడీజం లేని అభివృద్ధి మార్గంలో రాష్ట్రాన్ని నడిపించడమే కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పం అన్నారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో యువత పెడదోవ పట్టించే అనేక అంశాలు చూశామని, ఆ దుస్థితి మార్చడానికి అంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. వినుకొండ పురపాలక సంఘంలో బుధవారం మధ్యాహ్నం 3 గంటల సందర్భంగా వైకాపాకు గట్టి షాక్ తగిలింది. వైకాపాకు చెందిన 5 కౌన్సిలర్లు ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు సమక్షంలో తెదేపా తీర్థం పుచ్చుకోవడం జరిగింది.
గంజాయిలు, గుట్కాలు ఇలాంటి వాటికి చెల్లుబాటు అయింది. వైసీపీ పాలనలో ప్రజల మీద రౌడీయిజం, గుండాయిజం చూసాం. అలాంటిది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా జరగటానికి వీల్లేదు. దాని మీద ఉక్కు పాదం పెడతామని, అందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ, అభివృద్ధి సహకరించే వాళ్ళందరికీ కూడా కొండంత అండగా ఉంటామని ఈరోజు నా మీద నమ్మకంతో, ఎన్డీఏ మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, అట్లాగే మాజీ శాసనసభ్యులు మక్కెన గారి మీద కూడా నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరుతున్న వారందరినీ కూడా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటా, వినుకొండ అభివృద్ధి చేసి చూపిస్తా, మీ వార్డులో కూడా అభివృద్ధిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరిని కూడా మనవి చేస్తూ, అందరూ కలిసి ముందుకు ప్రయాణిద్దామని చెప్పేసి తెలియజేస్తూ మిమ్మల్ని మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ
సార్ రెడీ సార్.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శుభాకాంక్షలమ్మా. అలాగే 20వ వార్డు నుండి వైద్యులకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సుందరరావు గారిని కూడా తెలుగుదేశం పార్టీ.
రెడీ.
అలాగే 21వ వార్డు నుండి సచివాలయ మహిళా కన్వీనరు అలాగే కృష్ణ తెలుగుదేశం.
రెడీ.
మరి పార్టీలో చేరినటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా ఒకసారి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం, జీవి ఆంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జీవి ఆంజనేయులు గారి నాయకత్వం.
అందరికీ అభినందనలు.